హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం rajahmundry thadithota west gate రోడ్లో ఉన్న Sudarshan shopping మాల్కి వచ్చాము.
ఇది వరకు ఇదేమో సీక్వెన్ వర్క్
మోడల్ అనేది మారిందండి.
దీనికి బ్లౌజ్ అండి. ఇది బిన్ని సిల్క్ అంటే గ్రాండ్ గా ఉంటుంది, మెత్తగాను కంఫర్ట్ గా ఉంటుంది.
మెత్తగా.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఒక మోడల్ మేడం. ఇలాగ ఒక్కొక్కటి ఒక model.
ఓకే అండి.
Raw silk, pure silk. ఇది హకోబా అండి.
కోటా ఆహా, వచ్చాయండి. ఇదో మోడల్
మా విస్కోస్ లోని బాడీ వీవింగ్ 180 రూపాయలు మాత్రమే. దీంట్లో కలర్స్ ఇలా ఉంటాయి.
వర్క్ బ్లౌజ్ వచ్చింది.
డిఫరెంట్ డైలీ వేర్ చాలా బాగుంటాయి. కలర్స్ డిజైన్స్ కలర్స్ వస్తాయి, డిజైన్స్ వస్తాయి, 4 కలర్స్ వస్తాయి.
కలర్స్ కూడా డిజైన్స్ మారినాయండి.
ఈ shop wholesale and retail resale చేసుకునే షాప్స్ వారికి, ఇంటి వద్ద సేల్ చేసుకునే మహిళలకు హోల్సేల్గా సేల్ చేస్తారు. ఇంకా హోల్సేల్ శారీ షాప్స్ అడుగుతున్నారు కదండి, వీరి వద్ద డిఫరెంట్ వెరైటీస్ కూడా సేల్ చేసుకోవడానికి ఉంటాయి. సింగిల్ శారీ కూడా హోల్సేల్ ధరలో రీజనబుల్గా ఇస్తారు. సింగిల్ శారీ ఇవ్వము అనే మాట ఉండదు. హోల్సేల్ వారికి బెస్ట్ హోల్సేల్ కాస్ట్లు ఉంటాయి. ఈ షాప్లో పెట్టుబడి శారీస్ నుండి cottonsarees, pettubadi sarees, catalog sarees, designer sarees, handloom sarees, ఇలా అన్ని డిఫరెంట్ మోడల్ శారీస్ అన్నీ ఉంటాయండి. మార్కెట్లో లేని డిఫరెంట్ ఐటమ్స్ కూడా ఉంటాయండి. మనం వీడియోలో కొన్ని మాత్రమే చూసాము. షాప్కి విజిట్ చేస్తే చాలా మోడల్స్ చూడవచ్చు. రీసేలర్స్ కానీ సింగిల్ శారీ కావాల్సిన వారికి కానీ ఒకసారి విజిట్ చేస్తే చాలా మోడల్స్ ఉంటాయి, రీజనబుల్ ధరలో ఉంటాయండి. మరి మీలో ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే ఎటువంటి మంచి మంచి షాపింగ్ వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అంతే కదండి, స్క్రీన్ పై నెంబర్ స్క్రోల్ అవుతుంది. మీకు అడ్రస్ తెలియకపోతే ఒకసారి కాల్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో పూర్తి అడ్రస్, ఫోన్ నెంబరు ఇచ్చానండి, చెక్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చండి.
సింథటిక్ శారీస్ అండి, 180 రూపాయలు మాత్రమే.
ఓకే అండి. Sari with blouse అండి.
Sari with blouse 6 మీటర్స్ పక్కా వస్తుంది.
ఓకే అండి.
180 రూపాయలు.
ఓన్లీ 180 అండి. కలర్ చార్ట్ బాగుందండి,
పెట్టుబడి శారీస్ కానీ సేల్స్ చేసుకునే వాళ్ళు కానీ అందరికి కూడా ఉపయోగపడేది ఇది.
ఉపయోగపడుతుందండి.
ఇది 220 రూపాయలు అండి శారీ వచ్చి.
Sari with blouse మార్పుల్లో వచ్చిందండి.
Sari with blouse compulsory quality బాగుంటుంది.
క్వాలిటీ బాగుంది.
ఇందులో కూడా ఒక 10-15 డిజైన్లు వస్తాయి.
220లో వచ్చేస్తుందండి. ఓకే అండి. ఇవే కాకుండా ఇంకా 15 డిజైన్ల దాకా ఉంటాయండి.
మీకు ఒకటి చూపిస్తాను, ఇందులో వస్తాయండి.
శారీ విత్ బ్లౌజ్ 220లో వస్తుందండి.
అలాగే
సేల్స్ వాళ్ళకి, పెట్టుబడి వాళ్ళకి బాగుంటుందండి.
అందరికి కూడా ఉపయోగపడేది. ఇవ్వండి, ఇది ఒక మోడల్ అండి. బ్లౌజ్ వస్తుంది, ఇది బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ వస్తుందండి.
శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి.
Sari with blouse, blouse work blouse అండి.
ఓకే అండి.
దీంట్లో కలర్స్ ఇలా ఉంటాయి. ఒక 10 షేడ్స్ వస్తాయి అన్నమాట.
10 షేడ్స్ వచ్చినాయండి.
10 షేడ్స్ వస్తుంది. శారీ వచ్చి మీకు 300 రూపాయలు.
బాగుంది.
అంటే ఇందులో 300 అండి.
ఎంతండి? 300 అండి.
300 ఓన్లీ.
ఓన్లీ 10 షేడ్స్ వస్తున్నాయండి. ఇలాగా సేల్స్ బాగుంటుందండి, చాలా బాగున్నాయండి.
10 షేడ్స్ వస్తాయి. కానీ అన్నిటికి కూడా మీకు ఉపయోగపడతాయి.
బాగున్నాయండి.
అలాగే ఇది ఒక ఐటమ్ అండి. మధ్యలో టిష్యూ వస్తుందన్నమాట శారీకి వచ్చి.
ఓకే అండి. ఇది బాగుందండి.
ఇలాగే ఇందులో ఒక డిజైన్స్ వస్తాయి, కలర్స్ కూడా వస్తాయి.
ఈ మోడల్ బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుందండి.
ఇది ఒక మోడల్ ఇలాగమాట.
ఇవి ఎంత పడుతున్నాయి?
ఇలా బాక్స్ ఐటమ్ వస్తుంది. 300 రూపీస్ అండి ఇది.
300 అండి.
300 ఓన్లీ.
ఓకే అండి, సేల్స్ బాగుందండి. ఈ శారీ చాలా క్వాలిటీ బాగుందండి.
కలర్స్ 8 కలర్స్ వస్తాయి.
ఎక్సలెంట్ గా ఉందండి శారీ.
ఇందులో డిజైన్స్ కూడా 5-6 డిజైన్స్ వస్తాయి.
ప్రతి శారీలో 5-6 డిజైన్స్ వస్తాయండి.
డిజైన్స్ వస్తాయి, కలర్స్ అలాగే వస్తాయి.
కలర్స్ 6 కలర్స్ వస్తాయండి. ఎక్సలెంట్ గా ఉన్నాయండి. కాస్ట్ కూడా రీజనబుల్, చాలా బాగుందండి.
గోల్డ్ ప్రింట్, ఇది ఒక మోడల్ అండి.
ఇది గోల్డ్ ప్రింట్ లో వచ్చిందండి.
గోల్డ్ ప్రింట్ అండి, బరి వస్తుంది.
ఓకే అండి. ఓకే అండి.
మౌస్ షిఫాన్ అండి ఇది, క్వాలిటీ పేరు మౌస్ షిఫాన్.
ఆహా, ఓకే అండి. ఓకే అండి.
పళ్ళు బ్లౌజ్ ఇదండి.
ఓకే అండి. శారీ బ్లౌజ్ వచ్చిందండి.
ఇది కూడా మీకు కేటలాగ్ డిజైన్స్ వస్తాయన్నమాట అండి.
ఓకే అండి.
ఒక 8 కలర్స్, 8 డిజైన్లు, 8 కలర్స్, 8 డిజైన్లు వస్తాయి.
వీటిలో ఎన్ని కలర్స్ వస్తాయండి? 8 కలర్స్ వస్తాయండి.
8 డిజైన్స్ వస్తుందండి.
8 కలర్స్ కూడా ఒక్కొక్క శారీ ఒక్కో డిజైన్ వస్తుంది. ఇది ఎంత పడుతుందండి?
అలాగే 450 రూపాయలు
450. అవునండి. సేల్స్ వాళ్ళకి రీజనబుల్ కాస్ట్ చాలా బాగుందండి. ఇది ఒకటండి, బాగుందండి.
శారీ అండి. దీనికి వచ్చి వర్క్ బ్లౌజ్ అండి.
వర్క్ బ్లౌజ్ వస్తుందండి. ఓకే అండి, వర్క్ బ్లౌజ్ వచ్చింది.
ఇది కూడా 450 పడుతుందండి.
450 అండి.
450.
వీటిలో colour chart 6 colours chart వస్తుందండి.
colour chart కూడా 6 కలర్స్ వస్తాయి.
ఓకే అండి, ఇలా 6 కలర్స్ వస్తాయండి.
6 కలర్స్ వస్తాయి.
బాగుందండి. కలర్ చార్ట్ కూడా బాగుందండి. 6 కలర్స్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయండి.
బాగుంటుందండి. ఇది ఒక మోడల్ అండి. స్టోన్ వస్తుంది ఇక్కడ.
అవునండి, షుగర్ స్టోన్ అంటున్నారు కదండి, షుగర్ స్టోన్ వర్క్ అండి.
అది కూడా 500 పడుతుందండి ఇది.
Sari with blouse 500, 8 కలర్స్ వస్తాయి.
500, 8 colours వస్తాయండి.
బాగుంది. సేల్స్ చేసుకునే వాళ్ళకి, పెట్టుబడిదారులకి అందరికీ కూడా చాలా బాగుంటుంది.
ఇది ఒక మోడల్ అండి.
ఓకే అండి.
కాపర్ ప్రింట్ అండి. కాపర్ ప్రింట్ సారీ అంతా కాపర్ ప్రింట్ వస్తుంది.
కాపర్ ప్రింట్ వచ్చింది, వర్క్ వచ్చిందండి.
దీని బ్లౌజ్ కూడా వర్క్ బ్లౌజ్ వస్తుంది మనకి.
బాగుందండి, ఎక్సలెంట్ గా ఉందండి శారీ.
ఇది 550 అండి.
550. వీటిలో కూడా కలర్స్ ఉంటాయండి.
కలర్స్ వస్తాయి, 6 కలర్స్ వస్తాయి.
ఓకే అండి, 6 కలర్స్ వస్తాయండి. కాస్ట్ బాగుందండి, 550లో వచ్చేస్తుంది.
అలాగే ఇది ఒక ఐటమ్ మేడం. ఈ మెటీరియల్లోనే మీకు కొంచెం థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఓకే అండి, బాగుంది.
లేస్ కింద వచ్చి దీనికేమో స్టోన్ వర్క్.
ఇది మనకి ఇది స్టోన్ వర్క్ వచ్చిందండి. వర్క్ వచ్చిందండి. ఇది మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చిందండి.
అవునండి, Thread work.
ఎక్సలెంట్ గా ఉందండి శారీ.
ఈ పౌచింగ్ కూడా కుర్చీలు వస్తుంది.
ఇప్పుడు వచ్చిందండి. అవునండి, శారీ చాలా బాగుందండి. క్వాలిటీ కూడా బాగుందండి, స్మూత్ గా మెత్తగా ఉందండి.
బాగుంటుంది, డిఫరెంట్. ఇదిగోండి క్యాటలాగ్.
ఓకే అండి,
ఇది వచ్చి 8 కలర్స్,
డ్రెస్ కూడా బాగున్నాయండి. 8 colours, colour chart కూడా చాలా బాగుంది.
8 colours, colour chart కూడా వస్తుంది.
ఇది ఎంత పడుతుందండి?
బాగుంటుంది. ఇది 600 పడుతుందండి.
600. ఓకే అండి.
ఇది కాంట్రాస్ట్ సిల్వర్ వీవింగ్ అండి, సిల్వర్ వీవింగ్ అండి.
లైన్స్ వచ్చినాయండి సిల్వర్ లో. ఇదంతా కూడా వీవింగ్ అండి. వీవింగ్ వచ్చింది. ఓకే అండి.
వర్క్ బ్లౌజ్ వస్తుంది.
వర్క్ బ్లౌజ్ హ్యాండ్స్ వర్క్ వచ్చిందండి. హ్యాండ్స్ వర్క్ వచ్చింది. లైన్స్ కూడా వచ్చినాయండి, వర్క్ లో లైన్స్ వచ్చింది.
హ్యాండ్స్ వస్తుంది, లైన్స్ కూడా వస్తుంది.
ఇదంతా కూడా ప్రింట్ కాదండి, వీవింగ్ లో వచ్చిందండి.
ఇలా వస్తుంది.
ఓకే అండి, శారీ ఇలా ఉంటుంది. వీటిలో కలర్స్ అండి, 6 కలర్స్ వస్తుంది.
ఇది కూడా 6 కలర్స్ అండి.
ఇది ఎంత పడుతుందండి?
500 అండి.
క్లాత్ కూడా స్మూత్ గా ఉందండి, క్వాలిటీ బాగుందండి.
అవునండి, బాగుంటుంది.
కలర్ చార్ట్ చాలా బాగుందండి.
ఇది 500 అండి సారీ కూడా.
ఇది కూడా 500 వస్తుంది.
500.
ఈ శారీ ఇలా ఉంటుందండి. ఇవి బాగుందండి శారీ, చాలా బాగుంది.
అవునండి. ఇది ఒక మోడల్ అండి.
కాంట్రాస్ట్ వచ్చిందండి పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చిందండి.
కాంట్రాస్ట్ వస్తుంది.
ఎక్సలెంట్గా ఉంది.
ఇదంతా కూడా ప్యూర్ సిల్క్ ప్రింట్ మాత్రమే.
ఓకే అండి, బాగుందండి.
కలర్ కానీ ఇవన్నీ కూడా గ్యారెంటీ ప్రింట్ అంతా కూడా.
గ్యారెంటీ ఓకే అండి.
550 అండి.
550 పడుతుందండి.
550 పడుతుంది.
కలర్ చార్ట్ ఇలా ఉంటుందండి.
కలర్ చార్ట్ అలా వస్తుంది.
బాగుందండి. శారీ ఎక్సలెంట్ గా ఉందండి.
మెటీరియల్ చాలా మెత్తగా ఉంటుందండి. డిఫరెంట్ మెటీరియల్ మాట, స్మూత్ గా ఉంటుంది. ఇదిగోండి.
శారీ అంతా ఇలా ఉంటుంది.
అలా ఉంటుంది. అది కూడా 500 పడుతుంది.
500 అండి.
8 colours chart. ఇదే కాకుండా ఇదే ఐటమ్ లో 4-5 డిజైన్స్ కూడా వస్తాయి. ఒక్కొక్క క్యాట్లాగ్ ఒక్కొక్కలా.
ఓకే, ఒక్కొక్క క్యాట్లాగ్ ఒక్కొక్క డిజైన్స్ లో ఉంటుందండి.
ఇదిగోండి, అందులో మోడల్ ఇది ఒకటి.
ఓకే అండి.
డిఫరెంట్ డైలీ వేర్ చాలా బాగుంటాయి.
ఓకే అండి.
వచ్చి మూంగా కోట అండి ఇది.
ముంగా కోట.
మూంగా కోట 550 రూపాయలు అండి.
చాలా బాగుంది. 550 అండి.
550.
శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి కోటలో?
శారీ విత్ బ్లౌజ్ అండి.
ఆహా, శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్.
బాగుందండి, ఎక్సలెంట్ గా ఉందండి. ముంగా కోట.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ అండి, డిఫరెంట్ గా వచ్చిందండి. చాలా బాగుంది. వీటిలో కలర్స్ అండి ఇవి.
అవునండి, కలర్స్ డిజైన్స్ కూడా మారుతాయండి.
కలర్స్ కూడా డిజైన్స్ మారినాయండి.
కలర్స్ కూడా మారిపోతాయి.
బాగుంది.
ప్రతి దీనికి 4-5 కలర్స్ వస్తాయి.
ఓకే అండి. ఓకే అండి. బెనారస్ తీసుకోవచ్చండి.
ఇసుకో సారీస్ ఇలా రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే అండి.
దీంట్లో బ్లౌజ్ ప్లెయిన్ కదండి, ఇలా బుట్ట వస్తుంది.
ప్లెయిన్ వచ్చిందండి. ఓ, చిన్న చిన్న బుట్ట వీవింగ్.
వీవింగ్ బుట్ట అండి ఇది.
వీవింగ్ బుట్ట.
మొత్తం శారీ అంతా కూడా వీవింగ్, ఫుల్ వీవింగ్ ఉంటుంది.
ఫుల్ వీవింగ్ వచ్చిందండి. బాగుందండి. ఒకటి వీటిలో
ఇందులో కూడా డిజైన్స్ కలర్స్ వస్తాయి.
ఓకే అండి.
ఓన్లీ 600 మాత్రమే.
600 లో వచ్చేస్తుందండి.
ఇదంతా కూడా మీకు హోల్సేల్ వ్యాపారస్తుల రేట్లే మీకు ఓపెన్ గా చెప్పేస్తున్నాం మేము.
ఓకే అండి. వీటిలో కలర్స్ అండి. కలర్స్ కూడా డిజైన్స్ మారినాయండి.
కలర్స్, డిజైన్స్ కూడా 4-5 డిజైన్స్ వస్తాయి, 4 కలర్స్ వస్తాయి.
ఓకే అండి. సెట్ 4 కలర్స్ వస్తే డిజైన్స్ కూడా మారుతుంటాయి. బాగుందండి. ఇది బెనారస్ పట్టు వస్తుందండి.
డిఫరెంట్ గా ఉంటాయి కలర్స్.
ఓకే అండి.
మీడియం డిశ్చార్జ్ కలర్స్ మధ్య ఇవన్నీ మీకు.
ఓకే అండి.
1200 అండి.
1200 అండి. ఓకే.
లెనిన్ అండి.
లెనిన్ లో ఫ్యాన్సీ వస్తుందండి.
లెనిన్ వచ్చి వర్క్ కూడా వస్తుంది అలాగే.
ఎక్సలెంట్ గా ఉందండి సార్. వర్క్ వచ్చిందండి, బార్డర్ వచ్చిందండి.
వర్క్ వచ్చింది. పళ్ళు అండి ఇది. డిఫరెంట్ గా ఉంటుంది.
టిష్యూ పళ్ళు వచ్చిందండి. బాగుందండి. బ్లౌజ్ కూడా టిష్యూలో వచ్చిందండి.
ఫిక్స్లో వస్తుంది. ఒక మోడల్ అండి. కలర్స్ ఉంటాయి, అన్నిటి కలర్స్ వస్తాయి. ప్రతిది కూడా 4-5 కలర్స్. దాంట్లోనే ఇది ఒక మోడల్.
దాంట్లోనే ఇది ఒక మోడల్ అండి. ఇది వర్క్ లో వచ్చిందండి.
ఇది వర్క్, ఇదేమో సీక్వెన్స్ వర్క్, ఇది సీక్వెన్స్ డిజైన్, ఇదేమో ఓన్లీ థ్రెడ్ వర్క్ అండి.
ఓకే అండి. ఇది ఓన్లీ థ్రెడ్ వర్క్. అంటే ప్రతి సారీకి మోడల్ అనేది మారిందండి.
దీంట్లోనే.
ఇవి ఎంతలో ఉన్నాయండి?
మరి ప్రతి దానికి కూడా 1000 నుంచి మీకు 1500 వరకు వస్తుంది.
ఓకే అండి. బాగుందండి. డిఫరెంట్ గా ఉన్నాయండి. బాగుంది, చాలా బాగుంది. క్వాలిటీ కూడా ఎక్సలెంట్ గా ఉందండి ఇది.
దానిలోనే ఇది ఒక ఐటమ్ అండి. బాగుంటుంది అండి, చాలా బాగుంటుంది బట్ట. ఇది ఒక మోడల్ అండి. శారీ అంతా ప్లెయిన్ వస్తుంది.
ఇప్పుడు ప్లెయిన్ అవుట్ అండి.
వచ్చి జరీ ఇది వస్తుంది, వీవింగ్ బార్డర్ వస్తుంది.
ట్రెండింగ్ ప్లెయిన్. జరీ వీవింగ్ వచ్చిందండి.
ఇదిగోండి, ఇది పళ్ళు అండి. చాలా గ్రాండ్ గా ఉంటాయి.
డిఫరెంట్ గా ఉందండి సార్.
కలర్స్ కూడా మంచి కలర్స్.
శారీ చాలా డిఫరెంట్ గా బాగుందండి.
దీనికి బ్లౌజ్ అండి ఇది.
బుటీస్ తోటి వచ్చిందండి. ఓకే.
బెనారస్ విస్కోస్ అండి. విస్కోస్ అని ఇప్పుడు వస్తుంది కొత్తగా.
బెనారస్ విస్కోస్ అండి. ఓకే.
గ్లేజింగ్ ఉంటుంది. కలర్స్ కూడా మంచి కలర్స్, 10 షేడ్స్ దాకా వస్తాయి ఇందులో.
వీటిలో 10 షేడ్స్.
ఇది వచ్చి 1400 పడుతుందండి.
1400.
బెనారస్ వీవింగ్ అండి ఇదంతా కూడా.
వీవింగ్ స్టైల్ వచ్చిందండి.
రిచ్ పళ్ళు వస్తుంది, డాలర్ బుట్ట వస్తుంది, బ్లౌజ్ ఇది వస్తుంది.
బ్లౌజ్ చిన్న చిన్న బుటీస్ వచ్చింది, బాగుంది.
ఇందులో కలర్స్ డిజైన్స్ కూడా చాలా ఉంటాయి.
ఓకే అండి.
ఇది కూడా ఇంచుమించు 1500 నుంచి 2000 దాకా వస్తుంది.
ఓకే అండి.
అలాగే ఇందులో ఇది ఒక మోడల్ అండి. ఇదంతా కూడా బెనారస్ మీకు. ప్యూర్ జార్జెట్ మాట అండి ఇది. బిన్ని సిల్క్ అంటే గ్రాండ్ గా ఉంటుంది ఇది. ఇందులో కలర్స్ కూడా వస్తాయి డిఫరెంట్.
ఎక్సలెంట్గా ఉందండి, చాలా బాగుందండి శారీ. ఇది ఎంత పడుతుందండి?
ఇది వచ్చి మనకి 2500 పడుతుందండి.
ఓకే అండి. బనారస్ పట్టులో వస్తుందండి. వీవింగ్ కూడా స్మూత్ గా ఉందండి. వీవింగ్ బాగుందండి. వీవింగ్ స్టైల్ బాగుందండి.
ఇది కూడా బెనారస్ సాటిన్ పట్టు అండి. ఇది 2528 అలా ఉంటుంది. ఇందులో కలర్స్
బనారస్ సాటిన్ పట్టులో వస్తుందండి.
చాలా మెత్తగాను కంఫర్ట్ గా ఉంటుంది.
మెత్తగా కంఫర్ట్ గా ఉందండి, బాగుందండి.
మంచి కలర్స్ కూడా ఉన్నాయి మీకు దీనికి.
మంచి కలర్. వీటిలో కలర్స్ ఉంటాయండి.
కలర్స్ ఉంటాయండి. ఇది బ్లౌజ్ అండి.
పళ్ళు చిన్న చిన్న బుటీస్, బ్లౌజ్.
ఇది బ్లౌజ్, ఇది పళ్ళు,
బ్లౌజ్. ఓకే అండి, బాగుందండి.
కాటు పళ్ళు వస్తుంది.
ఓకే అండి.
ప్యూర్ జార్జెట్ అండి. జార్జెట్ వచ్చి బుట్ట వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది అన్నమాట.
ఓకే అండి. కాంట్రాస్ట్ లో పళ్ళు వస్తుంది.
కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
బాగుందండి.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ప్యూర్ జార్జెట్ మాట అండి ఇది.
ప్యూర్ జార్జెట్ లో వచ్చింది. ఇట్లా కలర్స్ అండి.
కలర్స్ ఉంటాయండి, 8 రంగుల దాకా వస్తాయి. రా సిల్క్ మీద ప్రింట్ మాట అండి ఇది. ఇప్పుడు అంతా కూడా ఇంతకుముందు ప్యూర్ సిల్క్ వచ్చేది, ఇప్పుడు రా సిల్క్, బెనారస్ లో రా సిల్క్, దీని మీద ప్రింట్స్ వస్తాయి.
రాసి. ఓకే అండి.
ఇందులో మన దగ్గర వచ్చేటప్పటికి ఒక 12 Border, weaving border వస్తుంది, జరీ బార్డర్ వస్తుంది.
ప్రింట్ వచ్చిందండి. ఇలా border weaving.
ఇందులో ఒకటి ఒక మోడల్ మేడం.
ఓకే అండి.
ఇవన్నిటిలో కూడా మీకు చాలా డిజైన్స్ వస్తాయి. వీటిలో ఇది ఒక డిజైన్ అండి. ఇలాగ ఒక్కొక్కటి ఒక మోడల్ అన్నమాట అండి.
ఓకే అండి.
ఇందులో కనీసం 10 రకాలు 15 రకాల దాకా ఉన్నాయండి.
ఒకటి ఒక డిజైన్, ఒకటి.
1200 నుంచి 3000 దాకా ఉన్నాయండి. అంతా ఐటమ్ ఉంటుంది అన్నమాట ఇందులో.
బాగుందండి. ఎక్సలెంట్ గా ఉందండి. ఒకటి ఒక డిజైన్, ఒకటి ఒక డిజైన్.
చాలా అంతా ఎక్స్క్లూజివ్ ఐటమే.
అవునండి.
ఇది ఒక ఐటమ్ అండి. ఇది చందేరి వస్తుంది. దీంట్లో కూడా మీకు కలర్స్ డిజైన్స్ వస్తాయి.
చందేరిలో వచ్చిందండి.
ఇది చందేరి అండి.
పళ్ళు ఎక్సలెంట్ గా ఉందండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి.
ఇది మోడల్. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అండి. ఇలాగ ఇందులో కూడా 4-5 షేడ్స్ ఉంటాయి. ప్యూర్ సిల్క్ లో ప్రింట్లు ఇలా వస్తుంది.
ఇది ప్యూర్ సిల్క్ లో వచ్చిందండి.
ఇది కూడా ఒక మోడల్.
ఓకే అండి. బ్లౌజ్ ఎలా వస్తుందండి?
బ్లౌజ్.
బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది, చెక్స్ ఉంటుంది మరి, వీవింగ్ చెక్ వస్తుంది.
ఓకే ఓకే అండి. ఓకే అండి. ఇది ఎంత పడుతుందండి?
ఇది కూడా 1800 అండి.
ఓకే అండి. ఇది దేంట్లో వస్తుందండి ఈ శారీ?
ప్యూర్ సిల్క్లో ఉన్నాయండి ఇవన్నీ.
ప్యూర్ సిల్క్లో వస్తుందండి.
Pure silk prints, raw silk, pure silk.
Okay అండి.
ఇది జార్జెట్ అండి, జార్జెట్ మీద ప్రింట్. ఇది జార్జెట్లో
ఇది జార్జెట్లో వస్తుందండి. డిజైన్స్ అన్ని డిఫరెంట్ గా ఉన్నాయండి.
డిఫరెంట్ డిఫరెంట్ అండి అన్ని కూడా.
డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయండి, చాలా బాగున్నాయండి.
అంతా కూడా ఇదే మోడల్, ట్రెండ్ అంతా కూడా ఇదే.
అవునండి, thadithota మనకి ఇక్కడ thadithota అంతా డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది షాప్ లో, బాగున్నాయండి.
ఇది ఒక మోడల్ అండి. ఇదంతా కూడా విస్కోస్ అంటారండి. చాలా స్మూత్ గా మెత్తగా ఉంటుంది క్లాత్. విస్కోస్ అని వచ్చి దీని మీద ప్రింట్స్ మాట అండి. ఒక్కోటి ఒక్కోటి.
ఓకే అండి.
ఇది కూడా అలాగే 1500 నుంచి 2500 దాకా వస్తుంది.
15 నుంచి 25 దాకా అండి.
శారీ అండి. ఇది పళ్ళు అండి.
ఎక్సలెంట్ గా ఉన్నాయండి శారీస్ అన్ని కూడా.
ఇది ఇది వచ్చేటప్పుడు బ్లౌజ్ అండి.
ఆహా, బ్లౌజ్ బాగుందండి డిఫరెంట్ గా, షార్ట్ పళ్ళు వచ్చింది.
బ్లౌజ్ షార్ట్ పళ్ళు వస్తుంది. డిఫరెంట్ మాట, పళ్ళు కానీ డిజైన్ కానీ అంతా.
ఓకే అండి. ఇది ఎంత పడుతుందండి?
ఇదంతేనండి, 15 నుంచి 3000 దాకా ఉంటుంది. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ చూస్తున్నానండి మీకు.
ఓకే అండి, ఓకే అండి. ఒక్కోటి ఒక్కో మోడల్, ఒక్కోటి ఒక్కో డిజైన్, ఒక్కోటి ఒక్కొక్కటి.
ఇది హకోబా అండి.
ఆహా,
హకోబా వచ్చి మళ్ళీ మీకు పళ్ళు వచ్చేటప్పుడు పోచంపల్లి డిజైన్ ఇచ్చాడు. బాడీ అంతా కూడా హకోబా వీవింగ్ అండి. ఇది హకోబా వర్క్ అని చెప్పి వీవింగ్ వస్తుంది.
ఓకే అండి.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది అన్నమాట.
ఓకే అండి,
ఇది ఒక మోడల్. దీంట్లోనే ఇలాగ ప్రింట్స్ మార్పులు వస్తాయండి.
ఓకే అండి.
ఇది కూడా హకోబా.
బ్లౌజ్ బాగుందండి, ఎక్సలెంట్ గా ఉందండి,
ఇదిగోండి, ఇది ఒక మోడల్, ఇది ఒక డిఫరెంట్ పళ్ళు.
బాగుందండి.
దీనికి బ్లౌజ్ ఇదిగోండి.
ఓకే అండి,
ఇదంతా కూడా మీకు డిఫరెన్స్ పళ్ళు.
డిఫరెంట్ గా వచ్చినాయండి శారీస్ అన్ని కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయండి.
ఇది డిజిటల్ ప్రింట్ ఇచ్చాడు బ్లౌజ్. బాడీ అంతా కూడా హకోబా వీవింగ్ అంటారు దీన్ని. మెటీరియల్ లో కంప్యూటరైజ్డ్ బార్డర్ ఇచ్చి వీవింగ్స్ లో బాడీ అంతా కూడా వర్క్ మాట అండి. వర్క్ ఇస్తాడు. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. బాడీ అంతా కూడా ఇది.
ఓకే అండి.
బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ అండి.
ప్లెయిన్ ఇచ్చాడండి.
ప్లెయిన్. ఇది కూడా విస్కోస్ మీద ప్రింట్ అండి. ఇది విస్కోస్ మీద వర్క్, వర్క్ పళ్ళు ప్రింట్.
విస్కోస్ మీద ఇలా వర్క్ వచ్చిందండి, వర్క్ వచ్చింది.
అలాగే విస్కోస్ లోనే బుటీ ఇచ్చి బార్డర్ ప్రింటెడ్ డిజిటల్ ప్రింట్ ఇచ్చి పళ్ళు కూడా డిజిటల్ మీద వస్తుంది.
విస్కోస్ లోనే ఇలాగ వచ్చాడండి. ఇదో మోడల్.
విస్కోస్ లోనే బాడీ వీవింగ్ ఉంది, వీవింగ్ బుట్ట వస్తుంది, బార్డర్ కూడా డిజిటల్ వస్తుంది, పళ్ళు కూడా డిజిటల్ ప్రింటే.
అవునండి. ఓకే అండి.
ఇదంతా కూడా మీకు బ్లౌజు ప్రింట్ అండి.
బ్లౌజ్ ప్రింటెడ్ లో వచ్చిందండి, ప్రింటెడ్ లో వచ్చిందండి.
ప్రింటెడ్ సెల్ఫ్ కాబట్టి ప్రింట్ వస్తుంది.
మీరు చూపించిన అన్నింటిలో కలర్ చార్ట్ ఉంది కదండి.
అన్నిటికీ కూడా కలర్స్ వస్తాయి.
ఇది చందేరిలో వచ్చిందండి,
పళ్ళు వస్తుంది, పళ్ళు వచ్చింది, బ్లౌజ్ Contrast blouse.
పళ్ళు వచ్చింది కాంట్రాస్ట్. Okay అండి.
ఇంత కూడా ఇందులో కూడా కలర్స్ మీకు 6 కలర్స్ కూడా వస్తాయి. అన్ని మంచి కలర్స్ ఉంటాయి డిఫరెంట్ గా. సాఫ్ట్ సిల్క్ లో డిజిటల్ ప్రింట్లు అండి.
ఓకే
ఇప్పుడు బాగా మూమెంట్ ఉంది. రేంజ్ ఇది ఎంత? 1000 రూపీస్. 900 నుంచి మొదలు ఇలాంటి డిజైన్స్ అన్ని కూడా మీకు వస్తాయి.
వీటిలో కలర్స్ అండి ఇవి.
కలర్స్ వస్తాయి. ఇది ఒక ఐటమ్ అండి. లెనిన్లోనే వీవింగ్ బుట్టా వస్తుంది. మొత్తం జరీ బార్డర్ కింద వస్తుంది. మెటీరియల్ అయితే మటుకు లెనిన్ అండి.
లెనిన్లో వస్తుందండి.
బ్లౌజ్ ఇలా వస్తుందండి.
ఓకే అండి. మిడిల్ ఏజ్ వాళ్ళకి, పెద్ద వయసు వాళ్ళకి బాగుంటుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్. అందరికీ ఉపయోగపడుతుంది.
బాగుంటుందండి ఇవి.
జరీ కాకుండా వీవింగ్ బార్డర్ వస్తుంది.
ఓకే అండి.
దాంట్లో చాలా కలర్స్, డిజైన్స్, మంచి మంచి డిజైన్లు వస్తాయి.
ఒక్కోటి ఒక్కొక్క స్టైల్లో వచ్చినాయి.
డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే అండి.
ఇదిగోండి. ఇదంతా కూడా చాలా బాగుంది.
ఒక్కోటి ఒక్కో డిజైన్, ఒక్కొక్క స్టైల్లో వస్తుంది.
స్టైల్లో వస్తుంది. ఇది ఒక మోడల్.
ఓకే అండి.
వీవింగ్ చూసారు, ఇది దగ్గర తీయండి.
అవునండి, వీవింగ్ బాగుంది.
ఈ టైప్ బుటాం వస్తుంది. బార్డర్ కింద వస్తుంది, బాడీ కూడా ఇలా వస్తుంది.
ఓకే అండి.
పళ్ళు ఇదండి. బాడీ బిగ్ బుటా వస్తుంది ఇది.
ఇది కాంట్రాస్ట్ వచ్చిందండి.
ఇది ఒక మోడల్ కాంట్రాస్ట్.
ఇవన్నీ ఎంత పడుతున్నాయండి?
ఇవన్నీ కూడా 1000 నుంచి 1500 బిలో.
ఓకే అండి.
వీడియోలో సింగిల్ శారీ కాస్ట్లు చెప్పారండి. రీసేల్ చేసుకునే వారికి ఇంకా కాస్ట్లు అనేవి తగ్గుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.